SANGAREDDY జిల్లా కేంద్రంలో ప్రధాన కూడలిలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రయాణికులు, పాదచారకులకు దాహార్తిని తీర్చడానికి ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రాన్ని TGIIC చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా అదనపు collector Chandrasekhar, RTC depot manager, town CI ప్రారంభించారు. ప్రయాణికుల, పాదచారులకు దాహార్తిని తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు వ్యవస్థాపక అధ్యక్షుడు తోపాజీ అనంతకిషన్ తెలిపారు. వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ సేవలను నిర్మల జగ్గారెడ్డి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అభినందించారు. పాదచారులు దప్పిక తీర్చుకోవడానికి చలివేంద్రాన్ని ఉపయోగించుకోవాలని వారు సూచించారు.
నిన్నటి నుంచి ఈ రోజు వరకు వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి చలివేంద్రాలు ఏర్పాటు చేయడంలో భాగంగా మన నిన్నటి దినము మొట్టమొదటి చలివేంద్రము అడిషనల్ కలెక్టర్ గారు అయినటువంటి చంద్రశేఖర్ గారు ఓపెన్ చేయడం జరిగింది. రెండవ చలివేంద్రము ఇప్పుడు నేను నిలబడే స్థలము పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నది. టౌన్ సిఐ గారు దీన్ని చలివేంద్రం ఆయన చేతుల మీద ఓపెన్ చేయడం జరిగింది. మూడో చలివేంద్రము న్యూ బస్ స్టాండ్ దగ్గర ఆవర్లో ఉన్న ఆర్టీసీ డిఎం గారు ఉపేందర్ గారు ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఉదయం ప్రభుత్వ ఆసుపత్రుల్లో చైల్డ్ అండ్ మాతా కేంద్రం దగ్గర ఆవర్లో ఉన్న దానిని మా టీజీఐఎస్ చైర్మన్ మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీద చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఆర్ఎంఓ గారు కానీ డాక్టర్స్ అందరూ వచ్చి ఆ కార్యక్రమం హాజరైనారు. మరి ఐదోది బ్లడ్ బ్యాంక్ దగ్గర మా నిర్మలక్క చేయడం.
వాసవి మా ఇల్లు తరపు నుంచి మరి చలివేంద్రాలు 6 ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమానికి మరి ముందుండి నడిపిస్తున్న అనంతకిషన్ గారికి, ఆర్ఎంఓ గారికి, డాక్టర్స్ అందరికీ, ఇక్కడ ఇచ్చేసిన వాసవి సంఘ తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి వాసవి మా ఇల్లు తరపున సంగారెడ్డి పట్టణంలో మరి సేవలు చాలా కూడా చేయడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే వైకుంఠ రథం కూడా పెట్టిండ్రు. అలాగే 2 ట్యాంకర్లు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు 2 వాటర్ ట్యాంకర్లు పెట్టడం జరిగింది. అలాగే చలివేంద్రాలు కూడా 6 ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏదున్నా ఎంత ఉన్నా కానీ మరి పెట్టే గుణం కూడా రావాలి. మనం కష్టపడతాం, సంపాదిస్తాం, ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనే తత్వమే ఉంటుంది మానవులో. కానీ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్న వాసవి మా ఇల్లు వారందరూ కూడా దేవుడు మంచిగా ఆరోగ్యాలు ఇచ్చి మరి మంచిగా చూడాలి. ప్రజలను మరి ఉత్తేజపరుస్తూ, ఇదే కాదు స్కూల్లో పిల్లలకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా వాసవి మా ఇల్లు వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది.